మన మీద పడిన నిందను చెరిపేసుకోవడానికి, మన మీద అంటుకున్న మరకను తుడిచేసుకోవడానికి ఖచ్చితంగా రాజకీయమే చేయాలి. రాజకీయాల్లో చేసేది అదే, రాజకీయ నాయకులు చేసేది అదే. ఆ నింద, ఆ మరక, ఆ మచ్చ ఏంటి అంటే వాటన్నిటికన్నా మేము చేసిన తప్పును కప్పుచ్చోవడానికంటే ఇంకా బెటర్ ఏమో. కాకపోతే అది మరీ స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి అలా చెప్పాల్సి వచ్చింది. తెలుగుదేశం పార్టీ చేసిన కార్యక్రమం ఏదైతే ఉందో ఓకే, అది తెర వెనక నుంచి నడిపిన ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా, నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే వ్యక్తి ద్వారా నడిపిన ప్రజలందరికీ తెలిసిందే. ఆయనే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు ఈసీకి, తర్వాత కోర్టుకు వెళ్ళారు, ఇమీడియట్గా ఈసీ తర్వాత చర్యలు తీసుకుంది, ఇవన్నీ అందరికీ తెలిసిందే. దాంతో వాలంటీర్లు ఆగిపోయారు, పింఛన్లు డోర్ దగ్గరికి వచ్చేవి, ఇప్పుడు వీళ్ళే సచివాలయం గుమ్మం దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది. ఈ దుస్థితికి కారణం ఎవరు అంటే టీడీపీ, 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 లేదంటే ప్రతిపక్షాలు, ప్రత్యర్థులు, Chandrababu నాయుడు గారు. ఇది బాగా ప్రచారంలో వెళ్ళిపోయింది కదా. దీన్ని డైవర్ట్ చేయాలి అంటే ఇమీడియట్గా ఒక ముందుగా వేసిన ప్లాన్ ఏ ఏంటి, సిఎస్ దగ్గరికి వెళ్ళి లేఖ ఇచ్చేసి ఒక లేఖ, ఇప్పుడు ఈసీ పింఛన్లు ఆపేసింది, అంటే పింఛన్లు ఆపేయడం మీన్స్ డోర్ డెలివరీ చేయడం ఆపేసింది, వాలంటీర్లను పక్కన పెట్టేసింది. కాబట్టి వేరే వాళ్ళతో, సచివాలయ సిబ్బందితో కానీ వేరే వాళ్ళతో కానీ మీరు ఇంటికే పింఛన్లు పంపిణీ చేయండి అని లేఖ ఇవ్వడం, ఇదిగో ఈసీ ఆపేసింది కాబట్టి మేము బాధ్యతగా ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఒక నిర్మాణాత్మక పాత్ర పోషించాము, వెళ్ళి సిఎస్ జవహర్ రెడ్డి గారికి ఒక లేఖ ఇచ్చాము అని చెప్పుకోవడం ప్లాన్ ఏ. ఆ ప్లాన్ ఏ వర్కౌట్ అయిందా? అవలేదు. వెంటనే ప్లాన్ బి తెర మీద తీసుకొచ్చేసారు. ఆ ప్లాన్ బి ఏంటంటే డబ్బులు లేవు, అందుకే 3 రోజులు ఆగిపోయినాయి పింఛన్లు, డబ్బులు లేవు అందుకే మొదటి రోజు కనీసం టెంట్లు వేయలేదు, మంచినీళ్ళు లేవలేదు, డబ్బులు లేవు అందుకే ఈరోజు ప్రతి సచివాలయం దగ్గర పింఛన్ల కోసం వెళ్ళి చాలామంది వెనక్కి తిరిగి వచ్చేస్తున్నారు, డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు లేవు. ఇది సీన్ కట్ చేస్తే రెండో రోజు మొత్తం 88% ఇచ్చి పడేశారు. మూడో రోజు వచ్చిన వాళ్ళందరికీ ఎవరికి లేదనుకుంటే ఇచ్చేసారు, మొత్తం క్యూ లైన్లో నిలబడి తీసేసుకున్నారు. సో ఆ వ్యూహం కూడా ఫెయిల్ అయిపోయింది. ప్లాన్ ఏ పోయింది, ప్లాన్ బి పోయింది. ఇంకా రేపు పొద్దున అంటే ఈ రోజు బాగాలేదు కదా, ఇది ఏప్రిల్, రేపు మే, మళ్ళీ మే 1వ తారీఖు వస్తుంది, అప్పుడు వీళ్ళు ఇంటికి వెళ్ళి తీసుకురావాలి, అప్పుడే ప్లాన్లు వేస్తారు, అప్పుడు ఇంకోసారి లేకిస్తారా మళ్ళీ ఇంకొకసారి. తర్వాత మే అయిపోయిన తర్వాత జూన్ కూడా ఉంటుంది, జూన్ 4వ తేదీన రిజల్ట్స్ వస్తాయి, 4వ తేదీ ముందు మళ్ళీ పింఛన్లు తీసుకుంటారు. ఓకే, అప్పుడు ఎన్నికలకి అయిపోతాయి అనుకోండి, ఇంక చేసేది ఏమి ఉండదు. కాకపోతే ఈ ప్లాన్ ఏలు ప్లాన్ బిలు వర్కౌట్ అయినప్పుడు అంటే ఈ డైవర్షనల్ గేమ్స్ అనేవి ప్రతిపక్షాలు చేస్తున్న అదేదో ఏదో అంటారు కదా, ఎవరి ముందో తోక జాడిస్తే కుదరదు, అలాగా Jagan ముందు తోక జాడింపు అనేది దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు అని తెలిసొస్తుందా, తెలుసుకోవాలా ఒకసారి ఆ గేమ్స్ ఆడుతున్న వాళ్ళే ఆలోచించుకుంటే బెటర్.